అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక నీతి కథని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఏంటంటే, ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. అతనికి నాన్న వాళ్ళెవరూ లేరు. ఒక ఊరి చివరన ఒక పాము పుట్ట ఉండేది. అక్కడే ఒక చిన్న విర ప్రజలిచ్చిన విరాళాలతోటి చిన్న మండపంలాగా ఏర్పరచుకొని పాము పుట్టకి పూజలు చేసుకుంటూ నాగదేవతను కొలుచుకుంటూ తన జీవనోపాధిని సాగిస్తూ తన తన జీవితాన్ని వెళ్ళబుచ్చుకునేవాడు. ఊర్లోని ప్రజలందరూ కూడా అదే ఆ ఆ పుట్ట దగ్గరికి వచ్చి పూజలు చేసుకొని తమ మొక్కులు తీర్చుకొని బ్రాహ్మణునికి పూలు పండ్లు పూజలకి ఇచ్చి ఏదో దక్షిణ పెట్టి స్వయం పాకం ఇస్తూ ఉండేవారు. ప్రజలందరూ ఒకరోజు ఊర్లో వర్షాలు లేకపోతే వరుణయాగం చేయాలని అనుకుని ఒక మంచి రోజు చూసి చెప్పమని చెప్పి బ్రాహ్మణుడికి అడిగితే అతను మంచి రోజు చూ చూపించి పలానా రోజు వరుణయాగానికి మంచిది అని చెప్తే అప్పుడు ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చి పలా ఆ రోజు మనం వరుణయాగం చేస్తాము అని నిర్ణయించుకొని ఆ మంచి శుభముహూర్తాన వరుణయాగం చేశారు. వరుణయాగం చేసిన తర్వాత వరుణుడు నా దేవతలు అందరూ కరుణించి ఆ ఊరిలో ఒక నాలుగు రోజుల తర్వాత వర్షం కురిపించడం మొదలైంది. వర్షంలో బాగా చాలా పెద్ద వర్షం కురిచింది. ప్రజలందరూ అబ్బా మనకి ఇంకా పంట పొలాలకి కానీ నిత్యావసరాలకు కానీ నీళ్ళకి ఏ కరువు ఉండదు, మనకి వా నీళ్ళ నీళ్ళ బాధ తప్పిపోయింది అనేసి అనుకుంటుండగా ఆ వర్షం నానాటికి పెరుగుతూ నాలుగైదు రోజులు ఎక్కువ కుండపోత వర్షం కురిపించి వరదలు స్టార్ట్ అయినాయి. అయ్యో ఇలాగే ఈ ఊర్లోనే ఉంటే మనం పిల్ల పాపల్ని కాపాడుకోవడం కష్టం అనేసి పశువుల్ని పిల్లల్ని తీసుకొని ఒక పక్క ఊరికి వెళ్ళి మళ్ళీ ఒక వర్షం దాటి వరదలు తగ్గిన తర్వాత మళ్ళీ మనం మన ఇళ్ళకి మనం వచ్చేస్తాము అని నిర్ణయించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు పూజారిని, స్వామి మీరు కూడా మాతోటి వచ్చేయండి, మనమంతా వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ మన ఊరికి వచ్చేస్తాము అని చెప్తే, మనం నేను వరుణయాగం చేసిన తర్వాత దేవుళ్ళు కరుణించి మనకు వర్షం ఇచ్చారు కదా, అలాగే నన్ను కూడా ఆ నాగదేవతే కాపాడుతుంది, మీరు వెళ్ళండి నేను రాను అన్నాడు. అయ్యో స్వామి మిమ్మల్ని వదిలి మేము ఎట్టా వెళ్ళగలము అని అన్నా కూడా వినకుండా మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఇంకా నాలుగు రోజుల తర్వాత ఇంకా చాలా వర్షాలు ఎక్కువైపోయి ఇల్లు కొట్టుకుపోవడం మొదలైనా కూడా ఆ స్వామి ఆ ఇల్లు కొట్టుకొని పోవడం మొదలైనప్పుడు ఇంకా కొంతమంది వెళ్లకుండా ఉండిన వాళ్ళు కూడా బండ్ల మీద వెళ్ళిపోతూ ఉన్నారు. స్వామి ఇప్పుడైనా మీరు వచ్చేసేయండి, ఎడ్ల బండిలో వెళ్ళిపోతాము అని అంటే, నేను ఇప్పటికీ రాను, ఆ దేవతే నన్ను కాపాడుతుంది, మీరందరూ వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని మాట్లాడతారు. అయ్యో మీ ఇష్టం స్వామి అని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా వర్షం వచ్చి గొంతు వరకు నీళ్ళు వచ్చేసినా కూడా అప్పుడు ఒక పడవ ఎత్తుకొని ఊర్లో వాళ్ళు, అయ్యో స్వామి పూజారి గారు ఏమైపోతారో ఏమో అనేసి పక్క ఊళ్ళి జాలర్ల దగ్గర తీసుకొని ఆ జాలర్ని పిలిపించుకొని వచ్చి పడవలో స్వామిని తీసుకొస్తాము అనేసి వచ్చారు. అప్పటికి నేను రాను, నన్ను నాగదేవతే కాపాడుతుంది అనేసి పడవను కూడా పంపించేస్తాడు. అప్పుడు నాగదేవత కర్ని పూజ నమస్కరించి ఈయన, అమ్మా నిన్ను నమ్ముకున్న దానికి నన్ను ఇంతవరకు తీ ముంచేస్తున్నావు, నువ్వు ఉన్నావా లేదా అనేసి అడుగుతాడు. అప్పుడు నాగదేవత ప్రత్యక్షమయ్యి, బ్రాహ్మణ నీకు నేను చాలా చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ నువ్వే అది గుర్తించలేదు. ఫస్ట్లో ప్రతి ఒక్కరూ వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళలేదు, తర్వాత ఎడ్ల బండి కట్టి వచ్చినా అవకాశం ఇచ్చినా నువ్వు వెళ్ళలేదు, మళ్ళీ పడవలో తీసుకొచ్చి నిన్ను తీసుకెళ్దామని వచ్చిన వాళ్ళతో నువ్వు వెళ్ళలేదు. ఇచ్చిన అవకాశాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకున్నావు, నీ మూర్ఖత్వంతో నువ్వే ఇంతవరకు తెచ్చుకున్నావు. ఇప్పటికీ మునిగిపోయింది లేదు, ఇంకో పడవ వస్తుంది చూడు, దాంట్లో ఎక్కి పక్క గ్రామానికి వెళ్ళి వర్షాలు వరదలు తగ్గేంత వరకు అక్కడుండి మళ్ళీ వచ్చి నీ పూజలు నువ్వు చేసుకో అన్నది. అప్పుడు బ్రాహ్మణుడు వచ్చిన వాళ్ళతో వచ్చిన పడవలో ఎక్కి వెళ్ళాడు. ఇందులో నీతి ఏమైందో తెలిసి అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ మనకి. వచ్చిన అవకాశాన్ని మూర్ఖత్వంతోనో మూఢనమ్మకాలతోనో చేజార్చుకోనీయకుండా ప్రతి అవకాశాన్ని మనకు మనల్ని మంచిగా తీసుకొని అవకాశాన్ని చేజిక్కించుకుంటే మన పురోగతికి కానీ మన అభివృద్ధికి కానీ మున్ముందు మన జీవితంలో ఉన్నత స్థాయిలకు వెళ్ళడానికి కానీ అవకాశం ఉంటుంది. అవకాశాన్ని అవకాశం అది చదువు విషయంలో కాదు, ఉద్యోగం విషయంలో కాదు, గృహిణుల విషయంలో కాదు, ఏ వ్యక్తి అయినా కూడా తమ తమ జీవితంలో వచ్చిన జీవితంలో వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకుని తమ ఉన్నతికి అభివృద్ధికి అవకాశాలని వాడుకోవాలని చెప్పి అర్థమవుతుంది. మూర్ఖత్వంతో మనకి వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకుంటే అది మన ఆ అవకాశం వెళ్ళిపోయిన తర్వాత బాధపడాల్సి వస్తుంది.